జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని Srikalahasti లో అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఎంఆర్ఓ కార్యాలయం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు విద్యార్థులతో చేపట్టిన ర్యాలీని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. పురవీధుల్లో ర్యాలీ చేస్తూ ప్రజలకు ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. Srikalahasti లో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా విద్యార్థులతో ర్యాలీ చేపట్టారు. Srikalahasti జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులతో స్థానిక తహసీల్దార్ కార్యాలయం నుంచి ర్యాలీ ప్రారంభించారు. ఈ ర్యాలీని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి ప్రారంభించి ర్యాలీలో పాల్గొన్నారు. ఓటు హక్కు మన హక్కు, ప్రజాస్వామ్యాన్ని ఓటు హక్కుతో పరిరక్షించుకుందాం అంటూ నినాదాలిచ్చారు. పురవీధుల్లో ర్యాలీ చేస్తూ ప్రజలకు ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. బాలికల ఉన్నత పాఠశాలలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి విద్యార్థులకు, ప్రజలకు ఓటు హక్కు వినియోగించుకోవాల్సిన అవసరాన్ని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి వివరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ లక్ష్మీనారాయణ, విద్యాశాఖాధికారి బాలయ్య, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అసలు ఓటరు ప్రా ఓటర్ దినోత్సవాన్ని జరుపుకోవడానికి కారణాలు, ప్రాముఖ్యత ఏమిటంటే, ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదు తేదీన ఓటర్ దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఇది భారత ఎన్నికల సంఘం ఇస్తా ఈ దినోత్సవాన్ని స్థాపించింది. ఈ ఓ ఈ ఈ రోజు యొక్క లక్ష్యం ఏమిటంటే, ముఖ్యంగా ఓటర్ యొక్క అవగాహనను ప్రోత్సహించడం, ఆ ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడం, ఇంకా ఈ మనం ఓటరుగా మన దేశ భవిష్యత్తును రూపొందించడానికి మనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మనం ఈ దేశాన్ని, మన భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తును ఎంతో మన రూపొందించడానికి మనకు చాలా ప్రాముఖ్యత ఉంది. మన కర్తవ్యాలు, మన విధాన, మన విధులు మరియు బాధ్యతలను గుర్తించుకొని మనం మన దేశ మన దేశ భవిష్యత్తును రూపొందించుకుందాం. మన యొక్క ఓటు హక్కును వినియోగించుకుందాం.
నేడు National Voters Day twenty twenty five సందర్భంగా జెడ్పీ హై స్కూల్ నుంచి ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఎంఈఓ ఆఫీస్లో ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. నేషనల్ ఓటర్స్ డేకి మెయిన్గా ముఖ్య ఉద్దేశం ఓటు వేయడం కాదు, ఓటు ఏ విధమైన ప్రమోషన్స్కి లోబడకుండా ఓటు వేయడం అనేది ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో అందరూ ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం నుంచి జరగబోయే ఎలక్షన్లు అన్నింటిలోని నిస్వార్థంగా వారి యొక్క స్వార్థం చూసుకుంటూ ఓటు వేయాలని కోరు మనవి చేస్తూ మీ ఆర్డీఓ Srikalahasti.